అందరికీ నమస్కారం. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి, అరాచకం, అభివృద్ధి లేని పాలన, రాజధాని లేని రాష్ట్రం, ఉద్యోగ అవకాశాలు లేనటువంటి నిరుద్యోగ సమస్యతో కొట్టుకుంటున్నటువంటి రాష్ట్రం, రైతుకి సరైన ప్రోత్సాహం లేక, గిట్టుబాటు ధరలు లేక రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నటువంటి ప్రభుత్వం, వ్యాపారాలు లేక పక్క రాష్ట్రాలు పోయి వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి దుస్థితిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు, సరైన వైద్యం ఆంధ్రప్రదేశ్లో దొరక పక్క రాష్ట్రాలు వెళ్ళి వైద్యం చేయించుకుంటున్నటువంటి రోగులు, ఇవన్నిటిని బాగా ఆలోచించి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బాగా ఆలోచించి ఈ రాష్ట్రానికి మంచి భవిష్యత్తు కావాలి, ఈ రాష్ట్రానికి ఒక రాజధాని కావాలి, రైతు ఒక చిరునవ్వుతో ఉండాలి, నిరుద్యోగులందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలి, రైతు రాజు అయ్యే విధంగా పరిస్థితులు ఉండాలి అనేది అన్ని విషయాల్లోని బాగా అభివృద్ధి చెందాలంటే దానితో పాటు మహిళలందరూ కూడా ఎలా ఆనందంగా ఉంటారు, ఏ విధంగా ఉంటే సంతోషంగా ఉంటారు, విద్యకి ఏ విధంగా ఉంటే పెద్దపీట వేస్తే బాగుంటుంది, పలు విషయాలపై చర్చించిన మీదట పొత్తు పెట్టుకుని రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన పార్టీ పొత్తు పెట్టుకుని కేంద్రంలో బీజేపీతో పాటు కలిపి పొత్తు పెట్టుకుంటే కేంద్రం నుంచి కూడా అభివృద్ధి జరుగుద్దని బాగా ఆలోచించి మంచి నిర్ణయం ఒకటి తీసుకుని పొత్తు పెట్టుకుని ముందుకెళ్తున్న తరుణంలో రాజనగరంలో తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీల తరఫున
ఈ పక్కన పెట్టుకోండి అన్న.
ఏంటి అవి పెట్టేయారు, అడ్డు పెట్టేయారు, మిగతా ఈ ముందు వచ్చిన వాళ్ళకి ఇంకెందుకు పక్క పెట్టండి, ఏదో పక్కకి.
ఉమ్మడి అభ్యర్థిగా బత్తుల బలరామకృష్ణను నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. బీఫామ్ కూడా తీసుకొచ్చి రావడం జరిగింది. ప్రజలందరికీ మంచి సేవ చేయాలన్న దృక్పథంతో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా స్థానికంగా ఉన్న పరిస్థితులన్నింటి మీద అవగాహనతో ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తొలగే విధంగా ప్రతి ఎకరానికి సక్రమంగా రెండు పంటలకు సాగునీరు అందించేదానికి, రైతులకు అన్ని విషయాల్లో అండగా ఉండేదానికి, నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి, సక్రమైనటువంటి నాణ్యమైనటువంటి వైద్యం అందుబాటులో తీసుకురావడానికి, ఈ యొక్క ఇంటర్ కాలేజీలు డిగ్రీ కాలేజీలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాటిలో విద్యకు పెద్దపీట వేసి ఇంటర్ కాలేజీలు డిగ్రీ కాలేజీలు ఏర్పాటు చేయడానికి, ఇక్కడ ఉన్నటువంటి కొన్ని పరిస్థితులు ప్రస్తుతం ఈ యొక్క బ్లేడ్ బ్యాచ్ కొంత స్లో అయిన మాట వాస్తవం. ఎలక్షన్ రీత్యా కోడ్ రీత్యా నాకు తెలియదు, కానీ పెచ్చిమీరిపోతున్నటువంటి ఇక్కడ గంజాయి బ్లేడ్ బ్యాచ్లు నిర్మూలించడానికి ఇవన్నీ చేసి ఈ యొక్క రాజానగరం నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి నా వంతు కృషి చేస్తానని ఈ ప్రజలకు తెలియజేస్తున్నాను. ప్రజలు కూడా మంచి మనసుతో వారి చల్లని దీవెనలతో నన్ను ఆశీర్వదించి ఈ యొక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల తరఫున ఉమ్మడి ఎన్నికల గుర్తైన గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తారని కూడా ప్రజలందరినీ కూడా కోరుతున్నాను. అదేవిధంగా మా యొక్క జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు రేపు అనగా 20/4/2024 శనివారం సాయంత్రం 5 గంటలకు మన రాజానగరం నియోజకవర్గం కోరుకొండ బస్టాండ్లో వారాహి యాత్ర మీద వారు విచ్చేస్తున్నారు. ఇక్కడ రోడ్ షో జరుగుతుంది. స్థలం రాజానగరం నియోజకవర్గం కోరుకొండ బస్టాండ్. సమయం సాయంత్రం 5 గంటలకు 24/4 20/4/2024 శనివారం సాయంత్రం 5 గంటలకు. కావున తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు వేలాది మందిగా హాజరు కావాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా ఈ వారాహి యాత్రలో వారాహిపై తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీటీసీ సభ్యులైనటువంటి చిట్టూరి రవీంద్ర గారు మరియు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ జవహర్ గారు, దాంతోపాటు బీజేపీ తరఫున పార్లమెంటరీ అభ్యర్థులైనటువంటి శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, బీజేపీ జిల్లా అధ్యక్షులు బొమ్ముల దత్తు గారు, బీజేపీ రాజనగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ నీరుకొండ వీరన్న చౌదరి గారు కూడా పాల్గొంటారు వారాహిలో. కావున ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తారని పేరు పేరున కోరుచున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.